దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. యోహాను సువార్త 6వ అధ్యాయం 48వ వచనం. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారం కూడా ఆయనే. విశ్వసించువాడే. ఎవరు విశ్వసించాలి? నిత్య జీవము గలవాడని మనము ఎవరిని విశ్వసించాలి? యేసుక్రీస్తు ప్రభువారిని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు? నేనే జీవము, నేనే మార్గం, నేనే సత్యం, నేనే సమస్తం. ఎందుకంటే ముందు వాక్యంలో నేను చెప్పినాను, ఎందుకంటే దేవాది దేవుడికి ఏమైతే మహిమలు కలిగి ఉన్నాయో ఆ మహిమలన్నీ ఒక మానవ రూపం దాల్చుకుని భూమి మీదకి వచ్చాయి. అటు రీతిగానే మనము ఆయన దేవాది దేవుడి యొద్ద నుంచి వచ్చాడని మనం విశ్వసించినప్పుడే మనము నిత్య జీవానికి వారసులమవుతామంటండి. ఆయనే జీవాహారము. ఆయనని కనుక మనము భుజించేవారుగా ఉంటే మనకి పరలోక రాజ్యం, నిత్య జీవము అనుగ్రహించబడుతుంది. అనేక మంది శాస్త్రులు, పరిసయ్యులు వాళ్ళు ఏమన్నారంటే, నేనే జీవాహారము, నన్ను భుజించేవాడు ఏమాత్రము చనిపోడు అని చెప్పినప్పుడు ఒక మనిషిని ఎలా తింటాము అనేసి అనేక మంది అభ్యంతరపడ్డారు ఆయన మాటలకి. అవును కదా? కానీ ఆయనను మనము భుజించాలి అంటే ఆయన వాక్యమై ఉన్నాడు, ఆయన జీవమై ఉన్నాడు, ఆయన సమస్తము ఆయనై ఉన్నాడు. కాబట్టి ఆయన మాటని మనం అనుదినము అనుసరించి నడుచుకునే వారిగా మనం ఉండాలి. అప్పుడు ఇది ఈ లోకానుసారమైన జీవాహారం ఈ లోకానుసారమైన ఆహారం కాదండి ఆయన ఆత్మలకు. ఎందుకంటే ఆయన ఆత్మ మనలో ఉంది కాబట్టే మనము జీవిస్తున్నాం. ఆయన జీవ ఆత్మ, ఆయన జీవాత్మ మనలో ఊదినప్పుడు మనము సజీవులమై ఉన్నాము. అంతవరకు ఆయన జీవాత్మ మనలో ఊదలేనంత వరకు మనం ఓన్లీ సచ్చిన శవాల వలె ఉన్నాము.
అవును కదా. హెజ్కియల్ గ్రంథంలో కూడాని, హెజ్కియల్ గ్రంథంలో దేవాది దేవుడు ఎముకల లోయలోనికి తీసుకువెళ్ళి హెజ్కియల్కి చూపించినప్పుడు ఆ ఎముకలు భయంకరంగా చెల్లచెదరైపోతూ ఉంటాయి. చెల్లచెదరైపోయినప్పుడు వాటిని అన్నిటిని ప్రార్థన చేసినప్పుడు అవన్నీ కూడమన్నప్పుడు ఆ ఎముకలన్నీ కూడాయి. తర్వాత శరీరం రమ్మన్నప్పుడు శరీరం వచ్చింది, నరాలు వచ్చాయి, సమస్తం వచ్చినాయి, రూపం అంతా దాల్చుకున్నాయి. కానీ అవి ఒక సచ్చిన శవం వలె ఉన్నాయి. ఒక మనిషి రూపం అయితే వచ్చేసింది, కానీ అవి లెగిసి నిలబడి మాట్లాడలేవు, కంటి చూపుతో చూడలేవు. ఎందుకంటే వాటిలో ఆత్మ లేదు. కాబట్టి అవి ఎలా ఉన్నాయంటే ఒక సచ్చిన శవాల వలె ఉన్నాయి. అప్పుడు దేవాది దేవుడు పెద్ద గాలి ద్వారా జీవ ఆత్మని వారిలోనికి పంపించినప్పుడు అవన్నీ ఆ లోయలో ఉన్న ఆ సైన్యపు ఎముకలన్నీ సజీవంగా లేచాయి. అలాగే ఆ జీవ ఆత్మను మనము కలిగి ఉన్నప్పుడు, మనము ఆయనని వెంబడించినప్పుడు, ఆయనని మనం భుజించినప్పుడు మనమందరము నిత్య జీవము గలవారుగా ఉంటామని దేవాదేవుడు చెప్తున్నాడండి. ఆయనని మనం నమ్మాలి. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చాడు, మన కోసం వచ్చారు. ఈయనని మనము అనుసరించాలి. ఈయనైతే ఏమైతే చెప్పారో ఆయనని ప్రతి దాన్ని మనం అనుసరించి నడుచుకోవాలి. ఆయనే నేనే మీకు జీవాహారాన్ని, నన్ను భుజించాలి అని చెప్పారు. అందుకని ఆయనని మనం ఎప్పుడు భుజించేవారుగా ఉండాలి. చూసారా, మనము గనక ఈ లోకంలో ఎప్పుడూ మరణించేవారిగా ఉండేవారమంట. కానీ మనము ఆయన కృపలో, యేసుక్రీస్తు కృపలో మనము బాప్తీసం తీసుకోవటం వల్ల మనకి ఈ లోక శరీరానికైతే మరణం ఉంది, కానీ ఈ ఆత్మకి మరణం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని మనము బాప్తీసం తీసుకుని భుజించినప్పుడు ఈ లోకానుసారంగా శరీరానికి అందరూ చనిపోయారు, కానీ మనమైతే చనిపోము. మనమందరం నిత్యరాజ్య వారసులుగా ఉంటామని దేవాది దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. మీ పితరులు మన్నా తిన్నా కానీ పరలోకము నుండి వచ్చిన మంచి పదార్థము గల మన్నాని దేవదూతలు భుజించి ఆహారాన్ని తిన్నారు, కానీ వారు ఆత్మానుసారం కూడా చనిపోయారంటండి. కానీ దేవాదేవుడి ఉదయకాల సమయంలో మనకి చెప్తున్నది ఏంటంటే, నేను మీకు జీవాహారమై ఉన్నాను కాబట్టి నన్ను మీరు తిన్నప్పుడు మీరు విశ్వాసంతో తినాలండి. మామూలుగా ఏదో బల్లారాధనలో పాల్గొనేసి వచ్చేయటం కాదు, కానీ విశ్వాసం ఉంచాలి. ఈయన నిత్య జీవానికి వారసుడు, ఈయన వల్లేనే మనము నిత్యరాజ్యంలో వెళ్తాము. దేవుడు దేవాది దేవుడిని యెహోవా తండ్రి యేసుక్రీస్తు ప్రభువారిని ఎంత ప్రేమించారో అటు రీతిగానే మనము అందరము కూడా యేసు ప్రభువారిని మనం అటు రీతిగా ప్రేమించి ఆయన ఏమైతే అది చెప్పారో మనకు లోబడి వాటిని ఆయన జీవాహారం కాబట్టి ఆయనను మనం భుజించినప్పుడు మనం అందరము కూడా పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉంటామని దేవాది దేవుడి ఉదయకాల సమయంలో సెలవిస్తున్నారు. మనము ఆయనను భుజించి ఆయన ఏమైతే చెప్పారో ప్రతి ఆజ్ఞలకు మనము లోబడి ఆయన చెప్పిన దానన్నింటిని మనం నెరవేర్చి ఆయన సన్నిధిలో మనం బాప్తిసం తీసుకుని ముందుగా మనం రక్షణ బాప్తిసం తీసుకుని యేసుక్రీస్తు నామములో ఆయనే నిజమైన దేవుడు, ఆయనే లోకరక్షకుడు, ఆయనే జీవాహారము, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే సమస్తము అని మనము విశ్వసించి నమ్మి బాప్తిసం తీసుకుని ఆయన రక్త మాంసముల్లో మనము కూడా పాలు భాగస్తులుగా ఉన్నప్పుడు, పాలు పుచ్చుకునే వారిగా ఉన్నప్పుడు మనల్ని నిత్య రాజ్యములో నిత్య జీవము గలవాలిగా మనల్ని చేస్తానని దేవాదేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ ప్రతి దినము ఆయన సన్నిధిలో ఆయనే నేనే జీవాహారమై ఉన్నానని అన్నారు కాబట్టి ఆయనను ప్రతి దినము భుజించేవారిగా ఉండాలి. మనం భుజించటం అంటే మామూలుగా ఏదో తినేయటం కాదండి. విశ్వాసముతో ఈయన నిజమైన జీవాహారము, ఈయన మాటకి మనం లోబడి ఈయన అనుసరించే మార్గంలో, ఈయన చెప్పిన మార్గంలో మనం నడిస్తే గనక మనము తప్పక నిత్య రాజ్య వారసులం అవుతాము అని విశ్వాసముతో ఆయన సన్నిధిలో మనం ప్రార్థించేవారిగా ఉంటే గనక మనందరికీ నిత్య రాజ్యము దయచేస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో విన్న ప్రతి బిడ్డ ప్రతి దినము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord.